తెలంగాణ ఉద్యమంలో ఆయన కెరటం. ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షాన్ని అల్లాడించే వాక్చాతుర్యం ఆయన సొంతం. ప్రజల కోసం కొట్లాడే నైజం, ప్రజాశ్రేయస్సే ఆయన లక్ష్యం. నిత్యం ప్రజల సేవ చేయాలనేదే ఆయన ఆరాటం. ప్రజల కోసం పోరాటం చేస్తూ జనహృదయాలను గెలిచిన నేత తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేక పేజీని రాసుకున్నారు. ఆయనే తెలంగాణ ఉద్యమ నాయకుడు, రాజకీయ ధురంధరుడు etela rajender. ఆయన రాజకీయ ప్రస్థానం మీకోసం. 1964 మార్చి 20న కరీంనగర్ జిల్లాలోని కమలాపూర్లో etela rajender జన్మించారు. తండ్రి పేరు పెద్దమల్లయ్య. అతని వృత్తిరీత్యా వ్యాపారవేత్త, రాజకీయ నాయకుడు కూడా. బాల్యంలో హాస్టల్లో ఉంటూ విద్యాభ్యాసం చేశారు. హైదరాబాద్లో కాలేజీలో విద్యాభ్యాసం చేసే సమయంలో లెఫ్ట్ విద్యార్థి సంఘంలో రాజేందర్ కీలకంగా వ్యవహరించారు. 1984లో ఉస్మానియా యూనివర్సిటీ నుండి ఆయన బీఎస్సీ పట్టా పొందారు. బీఎస్సీ పూర్తయ్యాక 2 సంవత్సరాలు చిన్న వ్యాపారం చేశారు. అప్పుడే పౌల్ట్రీ గురించి తెలుసుకున్నారు. 1986లో ముదిరాజ సామాజిక వర్గానికి etela rajender రెడ్డి సామాజిక వర్గానికి చెందిన జమునను వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు సంతానం. రాజేందర్ రాజకీయాల్లో చేరిన తర్వాత ఆయన సతీమణి జమున పౌల్ట్రీ వ్యాపారాలు చూసుకుంటున్నారు. etela rajender విద్యార్థి దశ నుండే రాజకీయాల్లో అడుగుపెట్టారని చెప్పాలి. 1969లోనే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. 1969 ఉద్యమం తర్వాత 1972లో పీడిఎస్లో చేరారు. అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ స్టూడెంట్స్ యూనియన్. అందులో ఆయన చాలా చురుగ్గా పనిచేశారు. 2003లో etela rajender బీఆర్ఎస్లో చేరారు. తెలంగాణ ఉద్యమంలో etela rajender క్రియాశీలకంగా వ్యవహరించారు. చంద్రబాబు కేబినెట్ మినిస్టర్గా కూడా చేశారు. 2009 సార్వత్రిక ఎన్నికల్లో కమలాపూర్ నుంచి కాకుండా హుజురాబాద్ నియోజకవర్గం నుండి పోటీ చేయించాడు. ఈటెల రాజేందర్కు మంత్రి పదవి దక్కింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పదవిని కేసీఆర్ కేటాయించారు. ఈటెల రాజకీయ జీవితంలో ఊహించని మలుపులు. 2021లో etela rajender పేదల భూములను ఆక్రమించినట్టుగా మీడియాలో వార్తలు వచ్చాయి. ఈ విషయమైన విచారణ కేసీఆర్ సర్కార్కు ఆదేశాలు జారీ చేసింది. 2021 మే 1న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి పదవి నుండి ఈటెల రాజేందర్ను బర్తరఫ్ చేశారు. అలా ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ తో వచ్చిన విభేదాల కారణంగా 2021లో బీఆర్ఎస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరారు. 2021 అక్టోబర్ 30న జరిగిన ఉప ఎన్నికల్లో 2021 అక్టోబర్ 30న జరిగిన ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా బరిలోకి హుజురాబాద్ నుండి etela rajender ఘన విజయం సాధించారు. 2023 సాధారణ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా మరోసారి హుజూర్ నగర్ నుండి మరోసారి బరిలోకి దిగారు. అంతేకాదు, ఎన్నికల్లో కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న గజ్వేల్ నుండి కూడా etela rajender పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో ఈ రెండు స్థానాల్లో కూడా ఆయన ఓటమి పాలయ్యారు. ప్రస్తుతం బీజేపీలో కీలక నేతగా ఉన్నారు. బీజేపీ నాయకత్వం 2023లో రాష్ట్ర ఎన్నికల నిర్వహణ కమిటీ చైర్మన్ పదవిని కేటాయించింది.